అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వబిహి నస్తయీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. లమస్జిదున్ ఉస్సిస అలా తక్వా మిన్ అవ్వలి యౌమ్ అహక్కు అన్ తకూమ ఫీహ్. ప్రియమైన ధార్మిక సోదరులారా, ఏదైతే మస్జిద్ మీరు చూస్తున్నారో ఈ మస్జిద్ మస్జిదే ఖుబా. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుండి మదీనాకు వలస చేసి వస్తూ ఉండగా ఈ కుబా అనే ప్రాంతంలో ఆగటం జరిగింది. నాలుగు రోజులు లేదా పది రోజులు లేదా ఇరవై నాలుగు రోజుల వరకు రివాయతులు ఉన్నాయి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ కుబా ప్రాంతంలో ఆగి ఇక్కడ మస్జిద్ నిర్మించారు. ఇస్లాం యొక్క మొట్టమొదటి మస్జిద్ మస్జిదే ఖుబా సోదరులారా. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇక్కడ మస్జిద్ నిర్మించిన తరువాత మస్జిదే నబవి ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. ఈ మస్జిద్ కు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి శనివారం వచ్చేవారు. కాన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యాతి మస్జిద ఖుబా మాషిఅన్ వ రాగిబన్. ప్రవక్త వారు కాలి నడకన మరియు వాహనంపై కూడా ఇక్కడికి వచ్చి నమాజ్ ఆచరించేవారు. కాబట్టి ఇక్కడికి వచ్చి నమాజ్ ఆచరించటం గొప్ప పుణ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. హదీస్ ఏమొస్తుందంటే, మన్ తతహర ఫీ బైతిహి సుమ్మ అతా మస్జిద ఖుబా ఫసల్ల ఫీహి సలా కాన లహు కఅజ్రి ఉమ్రా. ఎవరైతే తమ ఇంటి వద్ద నుండి, ఎవరైతే ఉమ్రాకు వస్తారో వారు హోటల్ నుండి, వారు తమ ఇంటి నుండి వుజూ చేసుకొని మస్జిదే కుబాకు వచ్చి ఏదైనా నమాజ్ ఆచరిస్తే వారికి ఒక ఉమ్రా పుణ్యము లభిస్తుంది. కాబట్టి మస్జిదే ఖుబా ఇస్లామీయ చరిత్రలో మహోన్నతమైన ఘనతను కలిగి ఉన్నది. అల్లాహ్ తాలా ముస్లిములందరికీ ఉమ్రా యాత్రకు వచ్చే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక, మదీనా పట్టణానికి వచ్చే భాగ్యాన్ని ప్రసాదించుగాక, మస్జిద్ కుబాకు వచ్చి నమాజ్ ఆచరించే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సోదరులారా, ఇది మస్జిద్ ఖుబా యొక్క లోపలి దృశ్యము మీరు చూస్తూ ఉన్నారు. అనేక మంది సోదరులు వచ్చి నమాజులు ఆచరిస్తూ ఉంటారు. శనివారం రోజు వారి సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు శనివారం నాడు వాహనంపై గాని కాలి నడకపై గాని వచ్చి ఇక్కడ నమాజ్ ఆచరించేవారు. కాబట్టి సుబ్హానల్లాహ్, అనేక మంది శనివారం నాడు అత్యధికంగా మస్జిద్ కుబాకు రావటం జరుగుతుంది. ఈ భాగమంతా పురుషులు నమాజ్ ఆచరించే ప్రదేశము, వెనకాతల స్త్రీలు నమాజ్ ఆచరించే ప్రదేశం. ఈ వెనకాతల వైపు స్త్రీలు ఆచరిస్తారు. అల్లా తాలా మనందరికీ మస్జిద్ కుబాకు వచ్చి నమాజ్ ఆచరించే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.